Hi అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే రొయ్యల కర్రీ చేస్తున్నానండి. రొయ్యలు అయితే ఫస్ట్గా మనం నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ రొయ్యల మధ్యలో అనేది ఇలా నలుపుగా ఉంటుంది కదా, అది అనేది శుభ్రంగా తీసుకోవాలండి. చూస్తున్నారా, రొయ్యలు అనేది ఇలా మనం నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఒకసారి ఉడకబెట్టుకుంటున్నానండి. మన వాటర్ అయితే ఏం పోయొద్దు. నేనైతే రొయ్యలు ఉడకబెట్టుకుంటున్నానండి. వీటిలోనే కొంచెం వాటర్ అనేవి ఉంటాయి కాబట్టి వీటిలో ఉన్న వాటర్ తోటి అవి ఉడుకుతాయి. విడిగా వాటర్ అయితే పోయొద్దు. ఉడికేలోపు కొంచెం మనం ఉప్పు వేసుకుందాము. కళ్ళుప్పండి కొంచెమే, కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం పసుపు లైట్గా, మనకి రొయ్యలు అనేవి కొంచెం నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది మనం పసుపు వేసుకుంటే. ఒకసారి మనం ఇలా తిప్పుకుందాం అండి రొయ్యలు అనేవి. ఇప్పుడు మనకు ఉప్పు పసుపు అనేది కలిసిపోతుంది. ఈలోపు మనం ఆనియన్స్ కట్ చేసుకుందాము మసాలాకి. నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ 2 ఆనియన్స్ మనం అయితే ఇప్పుడు పేస్ట్ పట్టుకోవాలి కట్ చేసుకొని. ఆనియన్స్ అయితే నేను కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకుందాము. ఆనియన్స్ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకునే లోపు మనం జీలకర్ర వేసుకుంటున్నాను. 2 స్పూన్లు జీలకర్ర వేసుకోండి, మనకి కర్రీలోకి బాగుంటుంది. లవంగాలండి ఒక 5 తీసుకోండి. జీలకర్ర అయితే పచ్చిదే తీసుకోండి, వేయించొద్దు, మనకి టేస్ట్ అనేది బాగోదు వేయిస్తే. యాలకులండి ఒక 4 తీసుకోండి. ధనియాలు అన్నీ పచ్చివేనండి, వేయించుకోవద్దు. ఒక చిన్న స్పూను ధనియాలు తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మనం మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోండి ఆనియన్ పేస్ట్ అనేది. ఆనియన్ పేస్ట్ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటాలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందామండి. నేనైతే ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటాలండి ఒక 3 తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోండి. 3 టమాటాలు తీసుకొని ఇలా అయితే సన్నగా కట్ చేసుకోండి. ఒకసారి ఇటు చూడండి, మనకి రొయ్యలు అయితే ఉడికాయండి. దాంట్లో ఉన్న వాటర్ అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని అయితే తాలింపు పెట్టుకుందాము. ఉడికించిన రొయ్యలను అయితే ఒక గిన్నెలోకి తీసుకోండి. నేనైతే దాంట్లోనే తాలింపు పెడుతున్నాను. వేసుకోండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేడెక్కిందండి. ఇందాక నేను ఆనియన్ పేస్ట్ పట్టుకున్నాను కదా, ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోండి. ఆనియన్ పేస్ట్ అయితే ఆయిల్లో వేగాలండి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి వేయించుకోండి, ఆ పచ్చి స్మెల్ అనేది పోయేంత వరకు. ఆనియన్ పేస్ట్ వేగకపోతే మనకి కర్రీ అనేది టేస్ట్ రాదండి. ఆనియన్ పేస్ట్ అయితే వేగిందండి. వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి నేను ముందుగానే పట్టి పెట్టుకున్నాను కూరకు సరిపడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 5 నిమిషాలు మగ్గాలి, కొంచెం పచ్చి స్మెల్ అనేది పోయిన తర్వాత. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిందండి. మగ్గిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్న రొయ్యలు అనేది వేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత కూడా మసాలా అనేది రొయ్యలకు పట్టేదాకా ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. రొయ్యలు అనేది మసాలాలు మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోండి. కర్రీకి సరిపడ కారం, పసుపు కొంచెం, ఉప్పు కారం అన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి అండి, నిన్న 3 పచ్చిమిర్చి, టమాటాలు, ఇందాక మనం 3 టమాటాలు తీసుకున్నాం కదా, 3 టమాటాలు తీసుకోండి. టమాటాలు మగ్గేంత వరకు మనం సిమ్లోనే పెట్టుకుందాం. మనకి టమాటా మొత్తం మగ్గిందండి, చూసారా? టమాటా మొత్తం మగ్గింది. టమాటా అంతా మగ్గింది కదా. ఇప్పుడు మనం అయితే కర్రీకి సరిపడా కొంచెం వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి.
ఇప్పుడైతే నేను వాటర్ పోసుకున్నానండి. గ్లాస్ నిండుగా వాటర్ తీసుకోండి. మంట అయితే కొంచెం హైలో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకోవడానికి కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనకి కర్రీకి ఎంత అయితే పడుతుందో అంత ఉప్పు వేసుకోండి. కొంచెం కరివేపాకు అండి. కరివేపాకు అనేది మనం ఇప్పుడు వేసుకుంటేనే మనకి కర్రీ ఉడుకుతా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఒక 10 నిమిషాలు హైలో పెట్టేసుకొని ఉడికించుకుందామండి. మనకి కర్రీ అయితే రెడీ. మనకి ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఆయిల్ పైకి వస్తే మనకి కర్రీ అయితే అయిపోయినట్టే. చూడండి ఒకసారి, మనకి కర్రీ అయితే ఇది ఇలా రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ప్రాన్స్ కర్రీ చూసారా, సూపర్ ఉంది కదా, కలర్ఫుల్గా. ఈ గ్రేవీ అయితే ఇలా ఉంచేసుకోండి. మనకి రైస్లోకి కానీ చపాతీలోకి, రాగి సంగటి ఇలా ఏది చేసుకున్నా మనకైతే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఆఫ్టర్నూన్ టైంలో రైస్లోకి తిన్నా, ఈవినింగ్ టైంలో మంచిగా రాగి సంగటి వాటిలోకి బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంటలు మీకు నచ్చితేనే లైక్ చేసుకోండి. Thank you.